Hi friends, welcome to Jyothi Library crafts and books. Friends, మన ఛానల్లో ఇప్పటికీ మనసుకు హత్తుకునే కథలు వంద చెప్పుకున్నాం. ఇప్పుడు కొన్ని క్రాఫ్ట్స్ మన ఇంట్లోని వస్తువులతో చేసుకుందాం. మొదటి క్రాఫ్టు మన అందరి ఇళ్లల్లో సర్వసాధారణంగా ఉండే కార్డుబోర్డుతో గణేష్జీని తయారు చేసుకుందాం. అందుకు కావలసిన వస్తువులు cardboard, blade, Fevicol, carbon paper, white papers, green, orange, yellow, white, red colour paints, paint చేయడానికి brushes, O H P sheet, gold colour lace. ఇవి అయిన తర్వాత మన ఇంట్లో ఉండే కార్డ్బోర్డు షీట్ని మనం తీసుకుని దాని నుంచి A four size cardboard cut చేసుకోవాలి. సో ఏ ఫోర్ సైజ్ అంటే thirty metres, thirty centimetres into twenty one పొడవు అన్నమాట. అవి కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న గణేష్జీ ఫోటోను మనం కార్బన్ పేపర్తో మనం ఈ కార్డ్బోర్డు మీద గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఆ గణేష్జీ ఫోటోను మనం వీడియోలో చూపించిన బ్లేడ్ ఉంది కదా, ఆ బ్లేడ్ సహాయంతో కార్డ్బోర్డ్ నుంచి కట్ చేసి పీసెస్ తీసుకోవాలి. అంతేకాకుండా మనం ఆ సైడ్ మన ఎడ్జెస్ రావడం కోసం, ఫ్రేమింగ్ కోసం కార్డ్బోర్డ్ నుంచి మనం ముప్పై ఇంటూ ఒకటి పాయింట్ ఐదు విడ్త్ సెంటీమీటర్స్ ఉండేటట్టు ఆరు పీసెస్ కార్డ్బోర్డ్ తీసుకోవాలి. అలాగే అడ్డు అడ్డు వెడ ఉండే మన ఫ్రేమింగ్ కోసం పద్దెనిమిది ఇంటూ వన్ ఫైవ్ సెంటీమీటర్స్ అవి కూడా మనం ఒక ఆరు పీసెస్ మనం తీసుకోవాలి. తర్వాత ఆ పొడవు పీసెస్ని రెండు రెండు కలిపి మనం జాయింట్ చేసుకోవాలి. అప్పుడు మన దగ్గర రెండు రెండు కలిసిన పొడవు బద్దలు రెండు, ఒక్కొక్కటి ఉన్న పొడవు బద్దలు రెండు ఉంటాయి. అలాగే ఆ పొట్టిగా ఉన్న అంటే ఎయిటీన్ సెంటీమీటర్స్ ఉన్న వాటిని కూడా మనం రెండు రెండు కలిపి ఒకటి చేసుకోవాలి గ్లూతో. అలాగా రెండు రెండు కలిపినవి రెండు, ఒకటి ఒకటి ఉన్నవి రెండు ఉంటాయి. అవి ఎందుకు అంటే మనం గణేష్జీ ఫోటోను కార్డ్బోర్డ్ మీద అంటించినప్పుడు సో గణేష్జీ కన్నా కూడా ఈ సైడ్ ఉండే ఎడ్జ్ కొంచెం పైకి రావాలన్నమాట, గణేష్జీ ఫేస్ టచ్ అవ్వకుండాను. అందుకని తర్వాత దాని మీద మనం మనం ఓహెచ్పి షీట్ ఉంటుంది కదా, డస్ట్ వెళ్ళి మనకి గణేష్జీ పాడవకుండా ఓహెచ్పి షీట్ వేస్తామన్నమాట. సో గణేష్జీ ఉన్న కార్డ్బోర్డుకి ఈక్వల్గానే ఈ ఈ సైడు కూడా ఉంటే సో మనం కొన్న ఓహెచ్పి షీటు గణేష్జీకి అంటుకుపోతుంది, అప్పుడు లుక్ అంత బాగుండదు. సో అందుకని లోపల ఉన్న కార్డ్బోర్డు కన్నా కూడాను సైడ్ ఎడ్జెస్ ఎక్కువ ఉండడం కోసం ఈ రెండు రెండుగా జాయింట్ చేసుకున్నాం అన్నమాట.
అది అయిన తర్వాత అప్పుడు మనం మన యొక్క ఏ ఫోర్ సైజు ఇది ఉంది కదా, దాన్ని తర్వాత మనం ఆ పొడవు బద్దల్ని మనం వైట్ పేపర్తో మనం రౌండ్ చేసుకొని కవర్ చేసుకుంటాం. కార్డుబోర్డు కనపడకుండా పొడవు బద్దల్ని పొట్టు బద్దల్ని అన్నిటినీ కూడా మన ఇంట్లో ఉండే వైట్ పేపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ వైట్ పేపర్తో మనం ఫెవికాల్తో వాటిని అంటించి వాటిని కవర్ చేస్తాం అన్నమాట. కవర్ అయిన తర్వాత ఇదిగో ఈ రకంగా ఉంటాయి మనకి. ఆ తర్వాత ఏ ఫోర్ సైజు మనం కార్డ్బోర్డు ఏదైతే బ్యాక్గ్రౌండ్ తీసుకున్నామో దానికి మనం పెయింట్ వేసుకోవాలి. వేసుకోవడం కోసం నేను కొన్న పెయింట్ గ్రీన్ కొంచెం డార్క్ అనిపించింది. అందుకని ఏం చేశానంటే నేను అందులో కొంచెం ఎల్లో కొంచెం వైట్ కలిపి మిక్స్ చేసుకున్నాను. అప్పుడు ఈ కలర్ వచ్చింది. సో ఈ కలరు మనం వేసుకుని కొంచెం ఆరడానికి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఏవైతే తీసుకున్నామో కట్ చేసి పక్కకు తీసుకున్నామో గణేష్జీ ఆ పీసెస్ అన్నిటికీ కూడా ఆరెంజ్ కలర్తో నేను డ్రా చేసుకున్నాను. బొట్టుకి తర్వాత రెడ్ కలర్ వేసాను మరలా ఆరెంజ్ కలర్ పైన. అవి వేసిన తర్వాత వాటిని కాస్త ఆరనిచ్చి ఆరిన వాటిని కార్డుబోర్డు మీద ఏ రకంగా ఉండాలో అమర్చుకుని అప్పుడు ఒక్కొక్క పీసు తీసి ఫెవికాల్ సహాయంతో జాగ్రత్తగా నేను వాటిని నీట్గా అంటించాను ఫ్రెండ్స్. అది అంటించిన తర్వాత ఇదిగో ఈ రకంగా ఉన్నారు. అప్పుడు వైట్తోన మనం డబల్ డబల్ ఏవైతే ఉన్నాయో పొడవు ముక్కలు అడ్డు అడ్డుబద్దలకిను ఆ కార్డుబోర్డు ముక్కల్ని మనం ముందు అంటించుకోవాలి. సైడ్స్ అంటించిన తర్వాత అప్పుడు దానిపైన ఓహెచ్పి షీట్ ఉంది కదా, ఓహెచ్పి షీట్ నాలుగు వైపులా కూడా మనం ఫెవికాల్ అంటించుకుని దానిని దీనిపైన అంటించుకోవాలి. అంటించిన తర్వాత దానిపైన సింగిల్ సింగిల్ పీసెస్ పొడవి అడ్డువి ఉన్నాయి కదా, వాటిని ఓహెచ్పి షీట్ మీద అంటించి అప్పుడు నాలుగు వైపులా మన ఇంట్లో ఏదైనా మిగిలిపోయిన లేస్ ఉంటుంది కదా, ఆ లేసును ఇలాగ అంటించుకుంటే మనకి ఇదిగో ఇప్పుడు చూస్తున్న గణేష తయారయ్యారు. అప్పుడు గణేషాకు వెనక్కి తిప్పి టూ వే స్టిక్కర్తో మనం గనక అంటించడానికి గాను మనం అంటించుకోవాలి. ఇలాగా అంటించిన తర్వాత తీసుకువెళ్ళి ఇదిగో వాల్కి అటాచ్ చేశాను. ఇది మన గణేష్జీ ఫైనల్ లుక్. ఎలా ఉందంటారు? మీకు నచ్చిందా? నచ్చితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని మంచి క్రాఫ్ట్లు మనం రోజు మనం చేసుకుందాం. Thank you friends, thank you. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.